Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో దాదాపు 2,90,000 మంది ఉన్నారు కదా. సో వీళ్ళందరి కోసం మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. కాకపోతే కొంతమందికి అయితే పెన్షన్ కూడా క్యాన్సిల్ చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏ విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తుంది, ఏ రోజున వస్తుంది, దాని గురించి మనం అయితే తెలుసుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒకే ఇంట్లో ఇద్దరికైతే మొన్నటిదాకా పెన్షన్ ఎవరికైతే రాలేదండి. సో ఈసారైనా ఇస్తారని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మనం అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే మీరైతే చూస్తే మీకు రెండు విషయాలు అయితే ఉంటుంది. ఒకటి, మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒకే ఇంట్లో ఇద్దరికి, అలాగే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఏ రోజున పడుతున్నాయో దాని గురించి కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మనకి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పటికైతే దాదాపు ఒక 6 నెలలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేయాలి అండి. సో ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వానికి అయితే గతంలో అయితే సపోర్ట్ చేయడం అయితే జరిగింది. సో సపోర్ట్ చేసిన తర్వాత అసలు పట్టించుకోవట్లేదని ఇప్పటివరకు అయితే చాలామంది అయితే ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్లతో పాటు ఇప్పుడు పూర్తి స్థాయిలో అందరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో ఏదైతే ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి 2,90,000 మంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మనకి ఈ నెల డిసెంబర్ ఏదైతే ఉందో వచ్చే జనవరి 2వ తారీఖున వచ్చేసి మనం ఎలా పెన్షన్ తీసుకుంటున్నామో అదే విధంగా తీసుకోండి. కాకపోతే ఈసారి వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబుల్గా అయితే డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి మనం అయితే చూద్దాం. ఈ డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి 2వ తారీఖు వరకు అయితే మీరైతే కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే కూడా మనకైతే తెలుస్తుందండి ఆసరా పెన్షన్ దారి కోసం. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.